పంచాయతీ కార్యదర్శిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం మధురానగర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి మునిగాల అనిల్పై ఈరోజు అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇంటి బిల్లు కోసం ఓ వ్యక్తి దగ్గర డబ్బులు 10,000 డిమాండ్ చేసినట్టు వచ్చిన సమాచారం మేరకు ఈరోజు ఏసీబీ అధికారులు దాడి నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ మాట్లాడుతూ, మధురానగర్ పంచాయతీ కార్యదర్శి మునిగాల అనిల్ ఇందిరమ్మ ఇంటి కోసం ఓ వ్యక్తి దగ్గర నుండి 10,000 రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని, వెంటనే రికవరీ చేశామని, అందులో భాగంగా కుడి చేతి వేలు ముద్రలు రెడ్ హ్యాండెడ్గా దొరికాయని, అతన్ని అరెస్ట్ చేసి రేపటి రోజున రిమాండ్ చేస్తామని అన్నారు. అదేవిధంగా దీపావళి సందర్భంగా పర్మిషన్ల పేరుతో ఎవరైనా అధికారులు లంచాలు అడిగినా ఇవ్వద్దని, వెంటనే 1064 టోల్ ఫ్రీ నెంబర్కు సంప్రదించాలని కోరారు.
నమస్తే అండి, నేను విజయ్ కుమార్, డిఎస్పి ఏసీబీ కరీంనగర్. సార్, ఈరోజు మునిగల అనిల్ అనేసి పంచాయతీ సెక్రటరీ గారు, గ్రేడ్ 4, మధురానగర్, గంగాధర మండల్, కరీంనగర్ డిస్ట్రిక్ట్. వీరు ఒక కంప్లైనెంట్ దగ్గర ఇందిరమ్మ ఇళ్ల కోసము 10,000 రూపీస్ డిమాండ్ చేశారు. మొత్తం ఈ మధ్యకాలంలో ఇందిరమ్మ ఇళ్ల గురించి బాగానే పైసలు క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈయన కూడా 10,000 డిమాండ్ చేశాడు. మేము ఈరోజు అతన్ని దగ్గర నుంచి 10,000 యాక్సెప్టెన్స్ చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. పట్టుకొని ఆయన ఒక్కరే వారి దగ్గర నుంచి 10,000 రికవర్ చేశాము. అతనిది right hand fingers red handed దొరికినాయి మనకి. దాని మీద తీసుకొని క్యాష్ రికవర్ చేసి అతన్ని అరెస్ట్ చేసి రేపొద్దున రిమాండ్ చేస్తాము. కంప్లైంట్ ఏంటండి, కంప్లైంట్ పేరు చెప్పం.